నేను రోగినై ఉన్నాను, నన్ను చూడొచ్చావు. చెరసాల్లో ఉన్నా విడిపించావు, చూడొచ్చావు. దప్పిగొన్న దాహం ఇచ్చావు, ఆకలికి ఇచ్చావు. ఈ చిన్న చిన్న విషయాలు ఆయన ఎట్ట పట్టించుకున్నాడో చూడు. కాబట్టి మనలో ఉన్నటువంటి ఆ లోక సంబంధమైనటువంటి తప్పుడు వ్యవహారాలన్నిటిని విసర్జించి దైవికమైన స్వభావాన్ని అందిపుచ్చుకోవటానికి జాగ్రత్త పడాలి. కష్టపడి నీకు తిండి తిప్పలు పెట్టి నిన్ను బతికిస్తుంది భర్త, ఏమనుకోవద్దు, ముగిస్తున్నా. పాపం నిన్ను నమ్మాడు, ఇంట్లో ఉంచాడు, నీకు కావాల్సిన సమస్తము సమకూరుస్తాడు. కానీ కొంతమంది స్త్రీలు సెల్ ఫోన్ తీసుకుంటారు భర్త పోగానే. వాడు ఉంటాడు నంబర్ టూ గాడు, దరిద్రుడు, వాడికి మెసేజ్లు పెడతా ఉంటారు. నిన్ను కట్టుకొని భార్యనుగా స్వీకరించి నీ సమస్తం చూసుకొని ఉదయం వెళ్ళి సాయంత్రం దాకా నానా బాధలు పడి నీకు బిడ్డలకి సమస్తాన్ని సమకూరిస్తే కొంతమంది ఎంత దరిద్రంగా తయారయ్యారంటే, పిల్లలు ఎదుగుతున్న ఏజ్లో భర్త పరువు ఏమైంది, పిల్లల పరువు ఏమైంది, అసలు నేను ఇలా చేయవచ్చా చేయకూడదన్న ఇంగితం లేకుండా అక్రమ సంబంధాల్లోకి వెళ్ళిపోయి జీవితాల్ని భ్రష్టం చేసుకున్న వాళ్ళని కూడా చూస్తున్నాం. ఎంత నమ్మక ద్రోహం, ఎంత నయవంచన. అన్నీ చూసుకుంటానే ఉంటారు, అయినా సరే నన్ను పట్టించుకోవటం లేదు. ఏం చేయాలి నేను? ఏం పట్టించుకోవాలి నీకు? ప్రార్థన చేయి, ఏ లోపం ఉన్నా దేవుడు సరి చేస్తాడు. అంతేగాని అక్రమాలకు వెళ్తావా? ఆమోదిస్తాడా దేవుడు? సరేలేమ్మా, నేను అర్థం చేసుకున్నాలేమ్మా, నేను ముసుగులో జాగ్రత్తగా బయటపడకుండా చేసుకోమ్మా అంటాడా? దౌర్భాగ్యురాలా, దౌర్భాగ్యుడా, ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? చేస్తున్నావు ఏం చేస్తున్నావు? ఏమవుతావు? ఏ గతి పడతావు? కనిపెడతాడు ఆయన. ఈరోజు అందరి చేతుల్లో సెల్ ఫోన్లు, చిన్నల చేతుల్లో, పెద్దల చేతుల్లో, అందరి సెల్ ఫోన్లు, అందరికీ సెల్ ఫోన్లు, అందరికీ పర్సనల్ లైఫ్. చక్కగా ఒకే కప్పు కింద ఉంటున్నారు, కానీ ఎవరికి వాళ్ళు ఏకాంతంగా బతుకుతున్నారు. రాత్రి వేళ నువ్వేమైనా ఓపెన్ చేసి చూడొచ్చు, తెలియని మరుగంటూ ఎవడికి లేదు ఈరోజు. నువ్వేం చూస్తున్నావు? ఆ చూసేవి ఏ విధంగా నీ బ్రెయిన్ మీద పనిచేస్తున్నాయి, ఎటు తీసుకెళ్తున్నాయి? ఎవరికి వాళ్ళు కొంచెం ఆలోచించుకోండి, జాగ్రత్త పడండి. దేవుని భయం గుండెల్లో ఉండి నీకు అవకాశం ఉన్నా కూడా చీ నేను ఇది చూడకూడదు, చీ ఇది నేను చేయకూడదు, ఛాన్స్ ఉంది, ఇప్పుడు నేను చూస్తే ఎవడు గుర్తించడు, ఇలా చేస్తే ఎవడు పట్టించుకోడు, ఎవరికి తెలియదు, ఇది ముసుగులోనే ఉంది, అయినా నేను చేయను, ఎందుకంటే ఎవరు చూడకపోయినా నా దేవుడు చూస్తున్నాడు, నేను ఆయనకి భయపడతా.
తప్పకుండా ఈ నీతి ప్రవర్తనను సాధన చేయాల్సిందేనండి, చేయాల్సిందే. ఇవన్నీ అవసరమే. కోడలనేమో ద్వేషం, కూతుర్నేమో అమ్మాయి అమ్మాయి ఎన్ని చేసినా సరే, ఆహా అమ్మాయి అమ్మాయి సైతాందైనా సరే మా అమ్మాయి, కోడలు పాప దేవత లాంటి మనిషి అయినా సరే ఏదో రకంగా రోడ్డు ఎక్కించటం. సైకో అత్తలు చేసే పని చెప్తున్నాను. కొంతమంది మంచి అత్తలు ఉంటారు, కొంతమంది సైకో అత్తలు ఉంటారు. అలాగే కోడళ్ళలో కూడా సైకోలు ఉంటారు. వాళ్ళమ్మ ఒక రకంగా చూసిద్ది, అత్తగారిని ఇంకో రకంగా చూసే సైకో కోడళ్ళు కూడా ఉంటారు. పెద్ద చరిత్రలో మీకు తెలియంది ఏముంది? సింపుల్గా ఒకటే ఒక ముక్క చెబుతా, మనస్సాక్షి ఒకటి ఉందిగా నీకు, మనస్సాక్షి ఒకటి ఉందిగా, దాన్ని బట్టి ఆలోచించి చెయ్యి. నా బిడ్డకు ఒక న్యాయం, పరాయి బిడ్డకు ఒక న్యాయం కాదు. నా బిడ్డ ఎలాగో పరాయి బిడ్డ కూడా అలాగే అనే మంచి మనస్సాక్షితో అడుగువి. కొంతమంది అంటారు, అట్లాంటి ఫీలింగులు పెట్టుకొని నా బిడ్డ ఎంతో ఆమె అంతే అని చూసావు, ఇప్పుడు ఏమైంది అంటారు. ఏమన్నా కానీ నా తత్వాన్ని నేను మార్చుకోను, నా తత్వాన్ని నేను మార్చుకోను. నేను ప్రేమ చూపించా, సమానమైన ప్రేమ చూపించా. అయినా నాకు ద్రోహం జరిగిందంటే తీర్పు నేను కాదు, ఆయన చూసుకుంటాడు. Praise the lord, హల్లెలూయా. అద్ది మాట. నీ బిడ్డైనా పరాయి బిడ్డైనా న్యాయ ప్రవర్తన, కనికరం. ఫైనల్గా నిజం చెప్పండి మీరు, కోడల మీద కొండేలు చెప్పాలంటే అత్తకి ఎంత ఉబలాటం, ఎంత ఆసక్తి. కూతురు మీద చెప్పిద్దా? నోరు తెరవనిచ్చిద్దా? ఉత్తరం వచ్చిందండి అని పిలిచారు పెద్ద ఆయన్ని. ఏమయ్యో ఉత్తరం అంట, పోతున్నానే అనుకుంటా కళ్ళజోడు సరి చేసుకుంటా బయటికి వెళ్ళాడు. పోస్ట్ మ్యాన్ ఉత్తరం ఇచ్చాడు. కళ్ళద్దాలు సరి చేసుకుంటా ఓపెన్ చేస్తున్నాడు పెద్ద ఆయన. ఎక్కడి నుంచి? లోపల భార్య. ఇదే మన కోడలు, కోడలు అనుకుంటాను. ఆహా అమ్మగారా ఏం రాసింది? ఓపెన్ చేయని చదవండి. మహారాజశ్రీ పెద్దలైన వారికి నమస్కరించి రాయనది. ఎందుకులే అమ్మ నమస్కారాలు, గొయ్యి తీసి పూడ్చిపెట్టాను బాగానే చేసావుగా, చదవనివ్వవే, చదవండి, నేనేం ఆపాను మిమ్మల్ని? ఇక్కడ నా పరిస్థితి ఏం బాగలేదు, అక్కడ మీరు బాగానే ఉన్నారని అనుకుంటున్నాను. మా మా పరిస్థితి కూడా ఇంకా దరిద్రంగా ఉందిలేమ్మా నిన్ను చేసుకున్నాక, మా కర్మ కూడా గాలింది. అబ్బా చదవనివే, అది చదవండి, నేనేమన్నాను?
ఈయన నాకు ఇంట్లో ఆహారానికి డబ్బులు ఇవ్వట్లేదు, బాగా అయింది, మంచి మంచి బాగా పిచ్చి బాగా వదిలిస్తున్నాడు. ఈ మధ్యకాలంలో తాగటం కూడా అలవాటు అయింది. నిన్ను చేసుకున్నాక అన్ని అలవాటు అవుతాయిలేమ్మా, ఏం చేద్దాం, నీ పోడు పడలేక ఆ మత్తులో బతికేస్తున్నాడు అనుకుంటా బిడ్డ. రెండుసార్లు ఆత్మహత్య ప్రయత్నం కూడా చేశాను, మరి ఎందుకని పోకపోయినా అబ్బా చదవని చదవండి, నేనేం ఆపాను. చివరిసారిగా మిమ్మల్ని ఒకసారి చూడాలనిపించింది. మమ్మల్ని ఎందుకమ్మా, మమ్మల్ని ఎందుకు చూడాలనిపించింది? ఒకసారి మీరు నా దగ్గరకు రాగలిగితే నేను మిమ్మల్ని చూసి చివరిసారిగా ఏదో నిర్ణయం చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకులేమ్మా, మేము రాము, నువ్వే చేసుకో, మనస్ఫూర్తిగా చేసుకోమ్మా, పీడ విరగడైపోతుంది. మమ్మల్ని ఎందుకమ్మా మా మీద కేసు పెట్టానికా? ఇంతే సంగతులు, పిల్లల పరిస్థితి కూడా ఏం బాగలేదు, ఇట్లు మీ అమ్మాయి కమల. ఏమండి ఎవరు? ఏ మన అమ్మాయి కమలానే. వామ్మో వామ్మో వామ్మో, నా బిడ్డో నా బిడ్డో, వీడి ధ్యానం చెయ్యా, వీడి బొందగట్ట. ఎవడాడు? అప్పటిదాకేమో కొడుకు తాగాడు అంటే బిడ్డ తాగి మనశ్శాంతి పొందుతున్నాడు కాబోలు ఈ దయ్యం దెబ్బకి. కూతురు అనేసరికి దిమ్మ తిరిగింది. ఇక ఎవడు శాపం, ఇప్పుడు ఎవడు దినం చేయాలా? అల్లుడు. వెంటనే బయలు బయలుదేరారు. ఇక జీవితాలు ఇలాంటి ఏమి న్యాయం? కోడలైతే శాపనార్థాలను, కూతురైతే అమ్మో అయ్యో దేవుడో. ఏమండి ఏముందిలే అనుకుంటారండి ఇవన్నీ. ఏముందిలే అని నువ్వు నేను అనుకుంటే ఎట్టండి? ఆయన పట్టించుకుంటాడండి బెదరో, ఆయన పట్టించుకుంటాడు. ఇంకలేండి ఈ పూటకు చాలు కానీ ఆయన పట్టించుకుంటాడండి. పైకి లేండి, ప్రతిదీ పట్టించుకుంటాడు. నీ మనస్తత్వాన్ని గుర్తిస్తాడు ఆయన. పైకి లేచి నిలబడండి, ఏం లేవట్లేదు ఏందండి, లేపండి వాళ్ళని. నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావో, దేవుని ముందు నీ జీవితం ఎలా ఉందో చూడండి. కొంతమందిని చూడండి, వాడికి తెలియదు ఒకటి జీవితం మహామిడివాలంగా ఊరేగుతుంటాడు. ఎట్లా మహామిడివాలంగా పోతుంటాడు, మనకు ముందే అర్థమైపోయింది వీడి మధ్యలోనే పోతాడని అనుకున్నట్టు అయిపోద్ది. అవునా? మరి లేఖనం నిరర్థకం కాదుగా, అన్నీ ముందే చెబుతున్నాడుగా, జాగ్రత్తరా బాబు అని. నీవు దీర్ఘాయుష్మంతుడు అగినట్లు. ఒక్కొక్కడు ఉంటాడు తల్లిదండ్రికి దుర్మార్గం, నరకం చూపిస్తుంటాడు, తల్లిదండ్రి టార్చర్. తెలియకపోతే ఒకవేళ ఇప్పటిదాకా అలాంటి జీవితంలో ఉంటే దయచేసి మారు మనసు పొందండి.
సరి చేసుకోండి, సరిదిద్దుకోండి, నూతన పరచబడండి, మీ హృదయాలను కడుక్కోండి. పైకి లేచి నిలబడాలా? నేను మీటింగ్ వేసుకోమల్లా పైకి లేచి నిలబడి కొంచెం కళ్ళు మూయండి, ఓ ప్రార్థన చేయండి. ఈ కీబోర్డు ఎడిపోయాడు? అందరూ తలలు వంచి కళ్ళు మూయాలి. ఆకలి అవుతుందా? అవుతుందా? అయితే కానివ్వండి, కూటం అయిపోయినాక ఫుడ్ సమృద్ధిగా తినిపోదురు. కానీ కానీ నేను చెప్పిన విషయాలు మాత్రం దయచేసి సీరియస్గా తీసుకోండి. నా క్రియలతో నిమిత్తం లేదు, యేసు రక్తాన్ని బట్టి నేను పరలోకం పోతాను కదా అని అనుకుంటున్నావు. నీ క్రియలు కూడా అవసరమేనంటుంది వాక్యం. నీ బుద్ధిని బట్టే నీ దీవెన ఉంటుందని మాట్లాడుతుంది ఇక్కడ వాక్యం. ప్రేమతత్వాన్ని సాధన చేయి, నీతి ప్రవర్తనను కలిగి ఉండటానికి నీ వంతు నువ్వు కృషి చేయి. ఎదుటి వాళ్ళని పాడవ్వాలని ఆలోచించొద్దు, ఎదుటి వాళ్ళ పాడుని ఎదురు చూడొద్దు. ఎదుటి వాళ్ళని పాడు చేయాలని చూస్తే అది మన మీదకే వస్తుందంటుంది వాక్యం. గుంట తవ్వేవాడు గుంటలో పడతాడు అంటుంది. సమస్త ప్రవర్తన విషయంలో ఇటు దేవుని ఎదుటను మనుషుల ఎదుటను జాగ్రత్తగా నడుచుకోవాలి. ఉండేది కొద్ది రోజులు, ఉండేది కొద్ది రోజులు. ఈ కొద్ది రోజుల్లో దేవుని ప్రేమ లోకానికి పంచగలిగినంత పంచు, దేవుని ప్రేమ లోకానికి చూపగలిగినంత చూపు. నీకోసమే నువ్వు బతకొద్దు, ప్రభు కోసం ప్రజల కోసం కూడా బతుకు. కొన్ని విషయాలే నేను చెప్పా. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చాలా సంగతులు ఉన్నాయి మన నీతి ప్రవర్తన గురించి.